హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ 108లోకి వెళ్ళిపోదామా? అప్పటి వరకు కంగారుగా ఉన్న గాయత్రి ముఖం ఫోన్ చూడగానే కాస్త హ్యాపీనెస్ రావడంతో ఎవరో అని స్క్రీన్ వైపు చూశాడు ప్రకాష్. స్క్రీన్పై భరత్ అన్న పేరు చూడగానే అవాక్కయ్యారు ప్రకాష్. హుషారుగా ఫోన్ లిఫ్ట్ చేసి ఎంతవరకు వచ్చింది పని అని ఆతృతగా అడుగుతున్న గాయత్రిని చూస్తూ అయోమయంగా ఫేస్ పెట్టారు. అటువైపు నుండి ఏం సమాధానం వచ్చిందో తెలియదు కానీ అంతలోనే ఫేస్లో ఉన్న మెరుపు ఒక్కసారిగా డల్గా మారిపోయింది. ఈడియట్, నిన్ను నమ్ముకుంటే అన్నీ ఇలానే చేస్తావు. వరస్ట్ ఫెలో, స్టూపిడ్, నీ అంత వెధవ బేవర్స్ మరొకరుండరంటే ఖచ్చితంగా అబద్ధం కాదు అని నోటికొచ్చినట్టుగా తిట్టడం మొదలుపెట్టింది గాయత్రి. ఏంటి మేడం, ఊరుకుంటున్నాను కదా అని మరీ ఎక్కువ చేస్తున్నట్టున్నారు. నేనేమీ అల్లాటప్ప మనిషిని కాదు, భరత్ని అని అనగానే, నువ్వు భరత్వైతే నాకేంటి, శరత్వైతే నాకేంటి, నాకు కావాల్సింది నేను చెప్పిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయటం, అది చేతకాని వాడికి పేరు ఒకటే దండుగా అంది గాయత్రి ఆవేశంగా. మరీ అంత కొట్టిపారేయొద్దు మేడం, భారతదేశంలో నుండి బయట దేశానికి వెళ్ళడానికి పర్మిట్ లేకపోయినా ఈ భరత్ 7 సముద్రాలు దాటి అమెరికా వెళ్ళి మరీ ఉద్యోగం చేస్తున్నాడు. ఏసీ కారు నుండి ఏసీ రూమ్ వరకు అన్ని అన్ని భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు. అక్కడికి మీరు ఒక్కలే డబ్బులో పుట్టి డబ్బులో పెరిగినట్లు మాట్లాడితే అంతకంటే దారుణంగా మాట్లాడగలిగిన స్థాయి నాది అని మర్చిపోవద్దు అని చిన్నగా వార్నింగ్ ఇచ్చాడు భరత్. You bloody అని మనసులోనే అనుకుని, అవసరం తనది కాబట్టి ఎంతైనా తను కాస్త తగ్గి మాట్లాడడం మంచిది అనుకుని, ఇంతకీ వాళ్ళమ్మ నాన్ననైనా నీ వైపు తిప్పుకోగలిగావా లేదా అంది గాయత్రి పంటి బిగువనే కోపాన్ని అదిమి పెట్టుకుని. ప్రత్యేకంగా శ్రవంతి అమ్మా నాన్న నా వైపు తిప్పుకోవడం ఎందుకు మేడం, వాళ్ళు మొదటి నుండి సీన్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్గా ఉన్నది నాకే. ఇప్పుడు కూడా వాళ్ళలో అంతకు మించిన మార్పు ఏం లేదు. నన్ను చూస్తూనే కుక్కల్లా తోకూపుతూ తెగ నాకేశారు అని ఓవర్ బిల్డప్ ఇచ్చుకున్నాడు భరత్. ఛ, వీడితో పని తక్కువ, పంచి డైలాగులు ఎక్కువ. డబ్బాలో వేసిన గులకరాయిలా డబడబామంటూ గొప్పలు చెప్పుకోవడం తప్ప చేసిన పని కొంచెమైనా ఉండదు అనుకుంటూ ఆలోచనలో ఉన్న గాయత్రికి, హలో మేడం, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వెళ్ళి శ్రవంతి అమ్మ నాన్నకు ఒక చిన్న జలక్కిచ్చి వచ్చా. వాళ్ళిద్దరూ చిప్పు దొబ్బేసిన మైండ్లతో ఆలోచనలో పడిపోయారు. సాయంత్రానికి ఏమైనా కొత్త అప్డేట్స్ తెలిస్తే ఖచ్చితంగా వెంటనే మీకు కాల్ చేస్తాను అన్న భరత్ మాటలకు ఏం చేస్తాడో ఏంటో మెంటల్ వెధవ, చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం, అంతేగాని పని మాత్రం పూర్తి చేయడు అనుకున్న గాయత్రి, వీడితో అంతకంటే ఎక్కువ కాన్వర్జేషన్ మంచిది కాదని సరే సరే ఇక ఉంటాను అని అంటూ ఉండగానే, హలో మేడం, మీ పాటికి మీరు కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేసి నిమిషాలకు ఫోన్లు మాట్లాడేసి ఉంటాను అని ఫోన్ పెట్టేస్తే ఏంటి అర్థం? నీ మొహం అని అర్థం మెంటల్ విధవ. ప్రతిదానికి అర్థాలు పరమార్థాలు అంటూ నసపెట్టి చంపుతున్నావు. మరో దిక్కు లేక నీతో పెట్టుకున్నా, లేదంటే ఈ పాటికి రివాల్వర్లో ఒక బుల్లెట్ మిస్ అయ్యుండేది, నీ బాడీలో అది దొరికుండేది అని చిన్నగా తిట్టుకుంది గాయత్రి మనసులోనే. ఎప్పుడూ నన్ను తిట్టుకోవడానికే సమయమంతా వృధా చేసుకోవద్దు మేడం. అన్నట్లు నాకు పని జరిగిన తర్వాత ఇస్తానన్న డబ్బులు ఎంతో కొంత వెంటనే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఎంతైనా మా అవసరాలు మాకుంటాయి కదా అన్నాడు భరత్ కాస్త అర్థమయ్యి అర్థమవ్వనట్లు. ఉంటాయి ఉంటాయి, అవసరాలు చాలానే ఉంటాయి. డబ్బులు వేసిన మరుక్షణమే బార్లో కూర్చుంటావు. ఆ డబ్బులు పూర్తిగా అయ్యే వరకు ప్రపంచంతో నీకు సంబంధం ఉండదు. ఎవరికి తెలియదు నీ అవసరాల గురించి అంది గాయత్రి చిరాకుగా. బార్లో కూర్చున్నానా బయట లాన్లో కూర్చున్నానా అన్నది అవసరం కాదు మేడం. ఈ భరత్తో మీకు అవసరం ఉందా లేదా అనేది మాత్రమే అవసరం. సర్లేండి, ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు, కానీ నేను అవసరం అన్నది బాటిల్ కొనడానికి కాదు. శ్రవంతి తల్లిదండ్రుల దగ్గర అమెరికా నుండి డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కి వచ్చాను అని చెప్పానుగా, కాబట్టి కాస్త బిల్డప్ ఇవ్వడానికైనా రిచ్నెస్ మెయింటైన్ చెయ్యాలి కదా మేడం అని కార్ విండో మిర్రర్ నుండి తన ఫేస్ చూసుకుంటూ కాలర్ ఎగరేశాడు భరత్. ఛా, వీడితో పెట్టుకుంటే ఇలానే ఇంకా నసపెడతాడు. ఎంతో కొంత వేసి వీడి నోరు మూయించి పని త్వరగా జరిగేలా చూడాలి అనుకున్న గాయత్రి, సరే సరే నీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను చూసుకో అని గూగుల్ పేతో 50,000 సెండ్ చేసింది గాయత్రి. నోటిఫికేషన్ టోన్ రాగానే ఫోన్ చూసుకున్న భరత్, ఏంటి మేడం ఇది, నేనేమైనా దసరా దీపావళి చందా అడుగుతున్నా అనుకున్నారా? 10,000 50,000 వేయడానికి కనీసం 5 లక్షలు వేయండి అన్నాడు డిమాండ్ చేస్తున్నట్లుగా. 5 లక్షలు వెయ్యాలా? నాకు ఇలాగే కోపం తెప్పించావంటే గన్లో 5 బుల్లెట్లు మాత్రమే మిగులుతాయి. ఆరోది సూటిగా నీ తలకాయలోకి దిగుతుంది, మైండ్ it అన్న గాయత్రి బెదిరింపుకి, మజాకాగా అన్నా మేడం, ఎందుకంత వర్రీ అవుతారు, పని జరిగిపోతుందిగా, జరిగిన తరువాతే డబ్బులు వేయండి అని ఒక వెకిలి నవ్వు నవ్వి చెప్పాడు భరత్. నువ్వు ఎన్ని వెధవేషాలేసినా అర్థం చేసుకోలేను అనుకోవద్దు. ఆలస్యం చేస్తున్న కొద్దీ నీ అవసరం తీరిపోతున్నట్లే గుర్తుపెట్టుకో భరత్. తొందరపడి పని పూర్తి చేస్తేనే నీకు చెప్పిన అమౌంట్ నీ చేతికి వస్తుంది. ఆలస్యం అమృతం విషం. నీ స్థానంలోకి వేరొకరు రాకుండా కాపాడుకో అని ఫోన్ పెట్టేసింది Gayatri. Hello hello madam madam అన్న భరత్ అవతల ఫోన్ కట్ చేసిన టోన్ వినిపించడంతో, రాకాసి గబ్బిలం, దీని పేరు గాయత్రి అని కాదు సావిత్రి అని పెట్టాల్సిందే, మహానటి. సర్లే ఈ రోజుకి 50,000 అయినా పడ్డాయిగా, తరువాత సంగతి తరువాత చూసుకోవచ్చు అనుకుని బారు వైపు కారు పరుగులు పెట్టించాడు.
ఇది ఇలా ఉంటే అక్కడ ఫోన్ పెట్టేసి విసుగ్గా ఫేస్ పెట్టి చిరాకు పడుతున్న గాయత్రి వైపు చూసి, నీకు వాడితో డీలింగ్ ఏంటి గాయత్రి అన్నారు ప్రకాష్. అతని మాటలకు ఇంకాస్త ఇరిటేషన్ వచ్చింది ఆమెకు. ఒక సీరియస్ లుక్ ఇచ్చింది ప్రకాష్ వైపు. నిన్నే అడుగుతున్నా గాయత్రి, నీకు ఆ భరత్ గారితో డీలింగ్ ఏంటి? అసలు వాడికి మళ్ళీ ఎందుకు నువ్వు కాంటాక్ట్ అవుతున్నావు? నువ్వేమీ కొత్త పనులు మొదలు పెట్టడం లేదు కదా అన్నారు ప్రకాష్ కాస్త అయోమయంగా. ఏంటి జే, ఎప్పుడూ లేనిది నన్ను క్వశ్చన్ చేస్తున్నావు? అనుమానమా లేక అజమాయిషీనా? తను మాట్లాడుతున్నది తన తండ్రితో అని కూడా ఆలోచించే పరిస్థితుల్లో లేని కూతుర్ని చూసి అవాక్కైపోయాడు ప్రకాష్. నేను వాడితో డీలింగ్ మొదలుపెట్టలే, వాడే వచ్చి నాతో డీల్ కుదుర్చుకున్నాడు అన్న గాయత్రి అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. నువ్వు అమర్ కుటుంబం జోలికి వెళ్ళవు అని నేను మాట ఇచ్చాను గాయత్రి. అయితే ఏం చేయమంటావు జే? నీ మాటకు కట్టుబడి నేనేమీ వాళ్ళతో తలపడ్డం లేదు కదా అంది గాయత్రి ఆవేశంగా. మరైతే ఈ భరత్ గాడు మధ్యలో ఎందుకు వచ్చాడు గాయత్రి? అసలు వాడితో నీకేంటి అవసరం? నువ్వు అమర్ జోలికి వెళ్ళొద్దన్నావు, నేను వెళ్ళటం లేదు జే. కానీ శ్రవంతితో తలపడొద్దని నువ్వు చెప్పలేదు. ఆ శ్రవంతి అజీంని పెళ్లి చేసుకోబోతోంది, అందుకే భరత్తో ఆ పెళ్లి పెటాకులు చేయబోతున్నా అంది గాయత్రి. అయ్యో పిచ్చి గాయత్రి, శ్రవంతి అజీంని పెళ్లి చేసుకుంటే మంచిదే కదా. హ్యాపీగా అమర్ జీవితంలోకి ఇకపై శ్రవంతి రాదు. అంటే అమర్ శ్రవంతి ఎప్పటికీ ఒకటి కాలేరు. అప్పుడు అమర్ని నీ సొంతం అవడానికి అవకాశం వస్తుంది కదా అని అడిగారు ప్రకాష్. అవకాశం వస్తుందో రాదో పక్కన పెడితే ఆ శ్రవంతి సంతోషంగా ఉంటుంది జే. అది నేను చూడలేను, చూసి భరించలేను. అయినా ఆ శ్రవంతితో నీకెందుకు పంతం గాయత్రి? తనకి నీకు ఏంటి సంబంధం? నీకు కావాల్సింది అమర్, తను నీకు దక్కితే సరిపోతుంది కదా అన్నారు ప్రకాష్ ఆవేశంగా. అమర్ ఎలా అయినా నా సొంతం అవుతాడు జే. తనని నా సొంతం చేసుకోగలిగే తెలివితేటలు సత్తువ నాకున్నాయి. కానీ ఆ శ్రవంతి అమాయకంగా మొహం పెట్టుకుని అమర్ని తన చుట్టూ బొంగరంలా తిప్పుకుంది. ఆ అజీం గాడు ఏదో చేసేస్తాడనుకుంటే కుక్కలా తోక ఊపుకుంటూ దాని చుట్టూనే తిరుగుతున్నాడు. డబ్బు కోసం ఈ భరత్ గాడు నాటకాలు ఆడుతున్నాడు కానీ వీడు కూడా శ్రవంతి అంటేనే పిచ్చి. ఇంతమందిని తన చుట్టూ తిప్పుకుంటూ కూడా ఏమీ తెలియని నంగనాచి దానిలా మొహం పెడుతుంది చూడు. అందుకే అందుకే నాకు అదంటే నచ్చదు. అయినా ఇంకా ఎంతమందిని అది అట్రాక్ట్ చేస్తుంది? స్టాప్ it Gayatri, తను ఎంతమందిని చేస్తే మనకెందుకు, వదిలై అన్న ప్రకాష్ మాటలకు నవ్వుతూ, వదలను జే, ఖచ్చితంగా వదలను. సరే, అది ఎంతమందితో తిరిగితే నువ్వన్నట్లు నాకెందుకు? కానీ అది పెళ్లి చేసుకోబోతున్నది అజీంని. ఆ అజీం గాడు ఎంత మోసం చేశాడు జే, నన్ను ఎంత ఏడిపించాడు.
నేను మర్చిపోతాను అనుకున్నావా? ఎంతగా నమ్మక ద్రోహం చేశాడు. అటువంటిది వాడు ఇష్టపడుతున్న అమ్మాయి వెంటనే వాడికి దక్కితే చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నాడు. శ్రవంతిని వాడు దూరం చేసుకోవాలి, దూరం చేసుకుని కుళ్ళి కుళ్ళి ఏడవాలి. ఆ శ్రవంతి వీడు కాదు వాడు, వాడు కాదు ఇంకొకడు అంటూ ఎవ్వరితో పెళ్లి కాకుండా అలానే ఒంటరిగా మిగిలిపోవాలి. అప్పటి వరకు నాలో ఉన్న ఈ పగ తీరదు, అది నీకు అర్థమైంది అనుకుంటా అని నిర్మోహమాటంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది గాయత్రి. గాయత్రి ఏంటి మరీ ఇంత వైల్డ్గా ప్రవర్తిస్తోంది, ఎందుకు గాయత్రిలో ఇంత హార్డ్నెస్ వచ్చింది అని ఆలోచనలో పడిపోయాడు ప్రకాష్. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. పాపం ప్రకాష్, తనకి తెలియదు కదా గాయత్రి ఒరిజినాలిటీ ఇదే అని. అతి ప్రేమ అత్యంత ప్రమాదకరం. ఆ విషయం ప్రకాష్ త్వరలోనే తెలుసుకుంటాడు. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. అలాగే లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.